Hi friends, welcome back to our channel. All good morning friends. ఈరోజు వచ్చేసి అనంతపురం మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. వీడైతే చివరి వరకు అయితే చూసేయండి, అప్పుడే అర్థమవుతుంది. ఈరోజు తారీఖు వచ్చేసరికి 13వ తారీఖు 11వ నెల 2025, బేస్తవారం. ఈ అనంతపురం టమాటా మార్కెట్ ధరలు వచ్చేసరికి 3 రేట్ కాయలు 15 కేజీల బాక్స్, 20 కేజీల బాక్స్ అనుకోమటాలు చూసుకుంటే 50 రూపాయలు, 50, 100, 150 రూపాయల వరకు అయితే టాప్ రేట్ పోతుంది. సెకండ్ క్వాలిటీ వచ్చేసి 250 రూపాయల నుంచి 300, 350 రూపాయలు అయితే పోతుంది ఫ్రెండ్స్. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 400 నుంచి 450, 500. టాప్ రేట్ వచ్చేసి 560 రూపాయలు అయితే టాప్ రేట్ పోతుంది అనంతపురం మార్కెట్. 20 కాయల బాక్స్ టాప్ రేట్ వచ్చేసి అనంతపురం మార్కెట్ 660 రూపాయలు పోతుంది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఇవాళ అనంతపురం టమాటా మార్కెట్ ధరల గురించి అయితే తెలుసుకున్నారుగా. వీడియో నచ్చితే లైక్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.